Welcome to R K Kanna creations friends. మరి ఒంగోలు జాతి రెండు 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 పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా ఒక్కరైన గ్రామం నుంచి పంపన గౌడ గారు అమ్మకానికి పెట్టారు. రెండు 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 పళ్ళ కోడేరు, రెండు పళ్ళకు వచ్చి ఒక నెల అవుతుంది. మరి వీటి రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతు ఫోన్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine eight four five three one five eight four five అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు పంపన గౌడ్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన R K Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
ಎಡಗಡೆ ಬಲಗಡೆ. ತಡಿ ತಡಿ ತಡಿ. ಹ್ಞೂ.